నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ వల్ల శరీరమంతా కాలిపోయి అనారోగ్యం బారిన పడ్డ కొప్పన కృష్ణ కుటుంబానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, జనసేన నాయకులు మరెడ్డి శ్రీనివాసరావు, జనసేన నాయకులు సహకారంతో కొప్పన కృష్ణ కుటుంబానికి 10,000 రూపాయలను ఆర్థిక సాయాన్ని అందజేసి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో జనసేన పార్టీ బీసీ నాయకులు నక్కా బద్రి యాదవ్, కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా నారాయణమూర్తి, కొడవలి దళిత నాయకులు జోడా శ్రీను, జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
డ్రైన్ కట్టేస్తారమ్మా తల్లి. చెప్పాను, మీరు అడగండి. నెక్స్ట్ వచ్చింది డ్రైన్. డ్రైన్ తర్వాత
కొంచెం అలా ఎదరికెళ్ళమ్మా, ఎదరికెళ్ళి అలా వెళ్ళు.
ఇలా తిరగమ్మా, లేదండి అలా పక్కెళ్ళ.
అలా చూడాలి, ఎలా చెప్పకూడదు మనం, తెలియదని అనకూడదు. అలా
ఇద్దరు ఆడపిల్లండి, ఈడే పోషించుకోడండి.
ఇద్దరు ఆడపిల్లలు. మా అమ్మగారు తయారైపోయి నేనండి ఏ పెన్షన్ పెడతాను.
వస్తుంది.
లైటింగ్ బాగానే ఉంది.
మళ్ళీ అమ్మ, మళ్ళీ మధ్యలో వస్తాం అందరం, నువ్వేం బాధపడకు. ఓకే, మళ్ళీ వస్తాం.
ఏంటంటే పింఛన్ గురించి ఈరోజు.
పంపిస్తున్నారు. అయినా సరే మేము ఓటు వేయం వాళ్ళకి, మీకు ఓటేస్తాం, మాకు మాట ఇవ్వండి చాలు అన్నారు.
ఆ రోజు ఒకటి సార్ మనం.
మేము
అదే ఖచ్చితంగా అంటే కొద్దిగా టైం కావాలి, ఎందుకంటే డబ్బు గవర్నమెంట్లో ఏ రూపాయి లేదు. అయినా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారితో మంచి పరిచయాలు ఉండడం వలన కేంద్రం నుంచి తెచ్చి ఈరోజు మనకు 6 హామీలు ఇచ్చారు. 6 హామీల్లో మీదో పెద్ద హామీ ఉంది. ఏంటది? ఉచిత బస్సు.
మహిళలు బస్సు ఇచ్చారు.
ఉచిత బస్సు
Free bus.
వేసి
అందరూ ఎక్కుతున్నారు ఎక్కడ కావాలంటే అక్కడ. ఏమ్మా ఇప్పుడు అంతకుముందు జగనమ్మ ఇంట్లో పిల్లలు చదువుకున్నట్టు నలుగురున్న ముగ్గురున్న ఒకరికే వేసేవాడు.
ఒకరికి వేసేవారు.
ఇప్పుడు ఎంతమందికి వేస్తున్నాం?
ముగ్గురుంటే ముగ్గురికి ఎంతమంది ఉంటారు.
ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నాం. అప్పుడు పెన్షన్ ఎంత ఇచ్చారు?
నడిచింది.
3000. ఇప్పుడు ఎంత ఇస్తున్నాం పెన్షన్?
4000. వికలాంగ 6.
రైతులు ఉన్నారనుకో, రైతులకు 13,500 ఇచ్చారు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? 20,000 ఇస్తున్నాం. అన్నీ పెంచేస్తున్నారు. ఇప్పుడు త్వరలో ఇప్పుడు పనులు అన్ని రోడ్లు అయిపోతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ డ్రైన్లు అవుతాయి. రోడ్ల తర్వాత డ్రైన్లు. అప్పుడు అందరికీ ఆరోగ్యం బాగోదు. ఇప్పుడు మ్యాజిక్ డ్రైన్లు అని పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చేస్తున్నారు. నీరు అక్కడికక్కడే ఇంకిపోతుంది, మళ్ళీ బయటకు స్మెల్ కూడా రాదు. ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు. ఈ 2 కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ సామాజిక భవనాలు అంటే మీరు అడిగి కమ్యూనిటీ వాళ్ళు ఈ ఫంక్షన్ హాల్ వస్తాయి, కొద్దిగా టైం అవుతుంది. అలాగే మీరు పంచాయతీలో ఏమి చదువు.
మీ మండలంలో ఫస్ట్ మీదే అవుతుంది.
జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో కొడవలి గ్రామం రావడం జరిగింది. ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి గారు కానీ, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పేది ఒకటి, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధపడకూడదు. ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా 5 కమిటీలని సభ్యులు కమిటీల్లో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతూ ఉన్నారో, ఏ సెంటర్లు అడుగుతూ ఉన్నారు, అభివృద్ధి ఏం చేయాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు కొడవలి గ్రామం రావడానికి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొప్పన కృష్ణ గారు ఎలక్ట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా ఒళ్ళంతా గాయాలు అవడం జరిగింది.
బొప్పన కృష్ణ.
మొన్నే మరి మర్రెడ్డి గారు అక్కడ జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడడం, మెరుగైన వైద్యం కూడా చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా మంచిగా మాకు చికిత్స అందిందని చెప్తా ఉన్నారు. మేము అందరూ రావటం, మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలుపుకుని, మేము అందరూ కలుపుకుని కొద్దిగా చిన్న మాకు తోచినంత వరకు చిన్న ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారి కుటుంబానికి ఓదార్పు ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు తరపున. వారు అందరూ ఆనందం. అలాగే గ్రామం వచ్చాం కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు, డ్రైనేజీ కొద్దిగా బాగోలేదని చెప్తా ఉన్నారు. పంచాయతీ సిబ్బందితో మాట్లాడడం, అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో అనాది నుంచి ఉన్నటువంటి రామాలయం అటు అడుగుతూ ఉన్నారు. అవన్నీ పరిస్థితులను బట్టి చేయడానికి వీలుంటుందని ఇక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఏదేమైనా మా అందరి ఉద్దేశం మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, నేను కానీ, పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, మిగతా కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని శాశ్వత శాసనసభ్యుడిగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఎన్నుకోవాలంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేనటువంటి పనులు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో మేము అందరం కూడా గ్రామాలు తిరుగుతూ ఉన్నాం.
చెప్పండి. ఐదుగురు ఐదుగురు.
అని నిత్యం కూడా ఈ గ్రామాలన్నీ తిరుగుతాం. ఎప్పటికప్పుడు ఏ పనులు కావాలో అంటే ప్రయారిటీ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రయారిటీ అంటే చాలామంది డ్రైన్లు అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 4,500 కోట్లు పెట్టి 30,000 పైచీలకు పనులు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పిఠాపురానికి పెద్దపీట వేయడం జరిగింది. రేపు నెక్స్ట్ ఫేజ్లో డ్రైన్స్ వేస్తూ ఉంటాం. డ్రైన్స్ తర్వాత చాలామంది సామాజిక భవనాలు కావాలి, చిన్న చిన్న ఫంక్షన్ హాల్ల కింద మధ్యతరగతి కుటుంబీకులు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటామని అడుగుతున్నారు. ఒక్కొక్కటి ప్రయారిటీ ప్రకారంగా చేయడం జరుగుతుంది. ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి పని కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా కొప్పన కృష్ణ గారు ఒక 15 రోజుల క్రితం ఎలక్ట్రికల్ షాక్ బారిన పడి చాలా తీవ్రంగా గాయపడి మన జీజీహెచ్లో వారికి చెప్పడం కూడా జరిగింది. సూపరింటెండెంట్ గారు వారి సాయంతో చాలా మెరుగైన సాయం అందింది. ఈరోజు వారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించడం జరిగింది. మాకు తోచిన విధంగా వారికి చిన్నగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాల ప్రకారం జరుగుతుంది. ఇప్పుడే జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు గారు మీకు విషయాలన్నీ కూడా చాలా విపులీకరించారు. అదేవిధంగా ఏమైతే సమస్యలు డెఫినెట్గా ఉన్నాయి, డ్రైనేజ్ యొక్క ముఖ్య సమస్య ఇదే కాదు, పిఠాపురం అంతా కూడా ఉంది. గతంలో కూడా అన్ని సీసీ రోడ్లు నిర్మించారు, మనం కూడా సీసీ రోడ్లు నిర్మించాం. ప్రస్తుతం అయితే అవి డ్రైనేజ్కి అందులో లేదు. కాకపోతే ప్రభుత్వం నిన్న ఈవేళ ట్రయల్ బేసిస్లో మ్యాజిక్ ట్రైన్ అనేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. అది నిజంగా కూడా సక్సెస్ఫుల్ అయితే నిజంగా కూడా వండర్ఫుల్. ఏంటంటే ఇక్కడ మెయిన్ ప్రతి విలేజ్లో కూడా డ్రైన్ కట్టేసిన తర్వాత వచ్చే అతిపెద్ద సమస్య ఏంటంటే అవుట్లెట్. దీన్ని ఎక్కడ కలపాలన్న దానికి గతంలోనంటే ఈ పంట కాలంలో కలిపారు. నిజంగా గోకువాడ ఇటువంటి గ్రామాల్లో ఈవేళ మేము వచ్చినప్పటి నుంచి సంవత్సర కాలంగా పోరాటం చేస్తున్నాం. అవుట్లెట్ల దాన్ని క్లీన్ చేయలేకపోతున్నాం. ఈవేళ ఎక్విషన్ కూడా, ల్యాండ్ ఎక్విషన్ కూడా పెట్టాం. అదేవిధంగా నిజంగా మ్యాజిక్ డ్రైన్ అనేది సక్సెస్ అయితే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు డెఫినెట్గా కూడా కంప్లీట్ అందరికీ తీరుతాయి. అదేవిధంగా ఆయన చెప్పినట్టుగా ప్రయారిటైజ్ చేస్తున్నాం. కమ్యూనిటీ హాల్ కూడా అడుగుతున్నారు. డెఫినెట్గా దాన్ని కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ దృష్టికి ఇవన్నీ కూడా నివేదించడం జరుగుతుంది. దశల వారీగా ఈ సమస్యలన్నింటినీ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది.
ఓకే.